Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయేటటువంటి శుభవార్త అయితే చెప్పారండి. అయితే డ్వాక్రా గ్రూప్ సంబంధించి ఒక్కొక్క గ్రూప్కి ఇరవై లక్షలు, అలాగే ఒక్కొక్క మహిళకు రెండు లక్షలు అయితే రాబోతుంది. అయితే ఈ లోన్స్ అనేది మీరు పొందాలంటే తప్పనిసరిగా ఈ డాక్యుమెంట్స్ అనేది వెళ్ళి ఇక్కడ అయితే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. గ్రూప్ లీడరు ఆర్పీల ప్రమేయం లేకుండా ఈ లోన్స్ అనేది తీసుకోవచ్చండి. అయితే ముందుగా ఈ గ్రూపులకు సంబంధించి మాత్రమే ప్రొవైడ్ చేయబోతున్నారండి. ఏ బ్యాంకులు ప్రొవైడ్ ఇస్తున్నాయి ఈ లోన్స్, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా ప్రభుత్వం నుండి తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయేటటువంటి శుభవార్త అయితే చెప్పారండి. అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి గత ప్రభుత్వంలో ఐదు లక్షల వరకు మాత్రమే లోన్స్ అనేది ఇచ్చేవారని చెప్పేసి, అయితే ఇప్పుడు నూతన ప్రభుత్వం అయితే ఏర్పడింది కాబట్టి కొందరికి పది లక్షలు మరి కొందరికి ఇరవై లక్షల వరకు అయితే బ్యాంకులు లోన్ ఇచ్చే విధంగా అయితే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చర్చలు జరిపి సో బ్యాంకులు దీనికి సంబంధించి ఆమోదం అయితే పలికాయి. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ డ్వాక్రా గ్రూపులకు సంబంధించి ఒక్కొక్క గ్రూప్కి ఇరవై లక్షలు, అలాగే ఒక్కొక్క మహిళకు సంబంధించి రెండు లక్షల రూపాయల వరకు అయితే రాబోతున్నాయండి. అయితే ఈ ఇరవై లక్షలు మనం లోన్ అనేది తీసుకోవాలంటే ముందుగా మనము మన యొక్క డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో, మన యొక్క ఆధార్ కార్డ్ కానివ్వచ్చు, రేషన్ కార్డ్ కానివ్వచ్చు, బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ కానివ్వచ్చు, అలాగే పొదుపుకు సంబంధించినటువంటి జిరాక్స్ కాపీస్ అన్నీ తీసుకొని వెళ్ళి బ్యాంకు మేనేజర్ ఎవరైతే ఉన్నారో వారికి సబ్మిట్ చేయాలి. అయితే మన గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కటి గ్రూప్ లీడర్ దగ్గర ఇవ్వాలి. సో గ్రూప్ లీడర్లు ఆర్పీతో జత కలవాలి. సో ఆర్పీలు గ్రూప్ లీడర్లు ఈ గ్రూపును తీసుకుని వెళ్ళి బ్యాంకులో వారికి చూపించి సో ఈ విధంగా ప్రాసెస్ ఉండేది. అయితే ఇప్పుడు కొంచెం చేంజ్ చేంజ్ చేశారండి. అయితే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి మీరు గ్రూప్ లీడర్కి మీరు చెప్పాల్సిన అవసరం అయితే లేదు. సో మీరు గ్రూప్ అంతా వెళ్ళి సో మాకు ఈ విధంగా లోన్ కావాలి సార్ అని చెప్పేసి మీరు అడిగినట్లయితే కనుక వాళ్ళు మీ యొక్క సివిల్ స్కోర్ చెక్ చేస్తారు. అంటే మీరు లోన్ ఇప్పటి వరకు ఏదైతే తీసుకున్నారో సో ప్రతి ఒక్క మహిళ మీ గ్రూప్లో కరెక్ట్గా కడుతున్నారా లేదా అనేది వాళ్ళు చెక్ చేస్తారు. వాళ్ళు చెక్ చేసిన తర్వాత మీ యొక్క గ్రూపు కరెక్ట్గా ఇప్పటి వరకు ఏదైతే లోన్ తీసుకొని ఉన్నారో అన్నీ కరెక్ట్గా కట్టి క్లియర్ చేశారు అని చెప్పేసి సివిల్ స్కోర్లో క్లారిటీ వస్తే కనుక మీకు లోన్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అయితే ముందుగా నేను ఇది కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి, కొత్త గ్రూపులకు మాత్రం ఇరవై లక్షలు రావు. కొత్త గ్రూపులకు ఏంటంటే తక్కువ అమౌంట్ ఇస్తారు, ఐదు లక్షలన్నా ఇవ్వచ్చు, లేదంటే కనుక పది లక్షలన్నా ఈ లోన్ అనేది ఇవ్వవచ్చండి. అయితే పాత గ్రూపులు ఉంటాయి కదా, అంటే ఒక టెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ ఈ విధంగా గ్రూప్స్ ఉంటాయి కదా, వారికి మాత్రం ఇరవై లక్షల లోన్ అయితే ఇస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ కూడా కొన్ని బ్యాంకులు అయితే ఇస్తున్నారండి. ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే యూనియన్ బ్యాంక్ ఇస్తున్నారు, స్టేట్ బ్యాంక్ కూడా ఇస్తున్నారు, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏదైతే ఉన్నాయో ఇప్పుడు మనకు డ్వాక్రా గ్రూపులకు ఇరవై లక్షలు అయితే ఇస్తున్నారు. ఈ లోన్కు సంబంధించి అప్లై చేసుకోవాలంటే డైరెక్ట్గా మీరు ఎవరైతే ఉన్నారో మేనేజరు అతనితో కన్సల్ట్ అవ్వాల్సి అయితే ఉంటుందండి. అయితే గ్రూప్ లీడర్ ఓన్లీ ఏంటంటే మీ పక్కన ప్రూఫ్ అంటే ఒక గ్రూప్కి లీడర్ అని చెప్పేసి మేమే లీడరు అని చెప్పేసి వాళ్ళను చూపించాల్సి అయితే ఉంటుంది. అంతేగాని సో మీరు వారికి లంచాలు ఇచ్చి మాకు ఇంత లోన్ కావాలి చూడండి అని చెప్పేసి టోటల్ గ్రూపు ఆ లీడర్కి లంచం ఇచ్చి ఆర్పీకి లంచం ఇచ్చి వాళ్ళు వెళ్ళి అక్కడ మాట్లాడి ఈ విధంగా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మాత్రం లేదు. సో తప్పనిసరిగా ఏంటంటే డైరెక్ట్గా మీరే వెళ్ళి మీరు కన్సల్ట్ అయ్యి మాట్లాడవచ్చండి. సో ఈ విధంగా ఏంటంటే లంచాలు అనేవి ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. మీ యొక్క గ్రూప్ పర్ఫార్మెన్స్ బాగుంటే కనుక వాళ్ళే డైరెక్ట్గా లోన్ అనేది ఇస్తారు. సో దాన్ని బట్టి ఏంటంటే మీరు డైరెక్ట్గా ఈ లోన్స్ అనేది పంచుకోవచ్చండి. సో ఇదండి మనకు ఈ విధంగా అయితే ఏపీ ప్రభుత్వం అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి శుభవార్త అయితే చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.